వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన. శ్రీదమ నాతో వాదమా లేక భేదమా ఆపై మోదమా. వింటిని నమ్ముకొంటిని శరణంటిని రమ్మంటిని. ఏదో కొత్త లోకంలా ఉంది చూడు. అదేదో పాట ఉంది పాత సినిమాలో, అదిగో నవలోకం వెలసే మన కోసం. అలాగా ఆకాశమే ఇంత అందంగా ఉంటే పోతన్ గారు చెప్తారు, పెంజి కటి కవ్వల. అదే ఆ సినిమా చూశారుగా,
పాత
అలవైకుంఠపురంబు లోపల ఆ మూల సౌదంబు దాపల మందార వనాంతర. అసలు ఆకాశం ఎంత బాగుంటే ఆకాశానికి ఆవల ఉన్నటువంటి వాడు ఆ లోకము ఎంత బాగుంటుంది. అందుకే అన్నమయ్య చెప్తాడు, అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే. ఓ ఓ ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా,
నిద్రపోతున్నట్టుంది.
బాపు బాపనగా పరగితిగా ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా.
ఓ దశముఖహార ఓ హనుమంతుడా, మాపు బాపగా పరగితిగా. ఓ దశముఖహార ఓ హనుమంతుడా, బాపు బాపగా పరగితిగా. ఈ దేహముతో ఇన్ని లోకములు నీ దేహమేక నిలిచితిగా. పాలకడలిలో శేషశయ్యపై శయనించే శ్రీపతివో, పాలకడలిలో శేషశయ్యపై శయనించే శ్రీపతివో, ఈ ఆకాశలోకం ఎదురు చూస్తుంది మన కోసం. ఓ మేఘాల మాల, ఇది ఏమి హేళ? ఈ ప్రశాంత నిశీధిలో ఆ నియంత గీచిన చిత్రమా, ఈ జగతిలో విచిత్రమా? నవనీతము వలెనున్న నీ రూపు చూచి ఆ నవనీత చోరుడు మాకు జ్ఞప్తికొచ్చెను గదా. ఓ ఆకాశమా, ఓ అవనికి ఆవలనున్న ఓ దివ్య సంకేతమా, రోగాల బారిన పడిన ఈ మానవ జీవులకు యోగమునిచ్చుటకు వచ్చిన ఓ యోగి పుంగవా, గాలిలోన కదలి గాలిలోన కదలి ఆ అర్కుని తేజస్సులో ప్రయాణిస్తున్న మా భాగ్యమా, ఓ సూర్యతేజమా, ఓ రవిప్రకాశమా. తిరుగుతున్నది విమానం, జరుగుచున్నది ప్రయాణం. తిరుగుతున్నది విమానం, జరుగుచున్నది ప్రయాణం. దేవతలు దేవుళ్ళు ప్రమాణం, మరచినచో జీవితమే ప్రమాదం. నేలపైననున్నది నీరు, ఆకాశము పైనున్నది వారు. ఎప్పటికైనా వారిని చేరు, ఎప్పటికైనా వారిని చేరు, ఎప్పటికీ వారినే కోరు, ఎప్పటికీ వారినే కోరు. కష్టమొచ్చినచో ఎందుకు బేజారు, ఇది ఆకాశ వీధిలో అలరుతున్న బజారు. అటు చూడు మేఘాలు, ఇటు చూడు మేఘాలు, మేఘాల మధ్యలో నీ తీయని రాగాలు. ప్రశాంతత పరవశం ఒక్కసారి వచ్చెను, మనసులోకి మాధవుడు తన రూపున జొచ్చెను. ఆకాశం ఆకాశం అదిగదిగో మన కోసం, వెండి కొండవలెనున్నది ఆకాశ మార్గము. వెండి కొండవలెనున్నది ఆకాశ మార్గము. ఆ పైననున్నది అలవైకుంఠ నగరము.
లోకాలను దాటితే శోకమే పోవును. గోవిందయనుచు గోలలేక జీవించు, రామ రామయనుచు రమ్యముగా జీవించు.
ఏదో అపార్ట్మెంట్లు వరుసగా ఫ్లాట్లు ఉన్నట్టు స్టెప్ స్టెప్గా, స్టెప్ స్టెప్ స్టెప్కి గుంపులు గుంపులుగా మేఘాలు.
కదా కదా కదా. ఇది అలల ఆకాశం, మన కలల ఆకాశం. ఇది అలల ఆకాశం, ఇది కలల ఆకాశం, వెలసెను మన కోసం చూడు ఆ ప్రకాశం. చూసావా? ఆకాశాన్ని చూడగానే కవితలే వచ్చును
తగ్గట్లేదు ఇంకా.
కదా కదా. మేఘాలను చూడగానే రాగాలే వచ్చును
10 సంవత్సరాల తర్వాత ఎక్కినా ప్రశాంతంగా ఉంది.
కదా. ఇది సరైన కాలంలో సరైన ప్రయాణం, సరైన వాళ్ళతో. అదిగో
ఎంత పెద్దగా ఉన్నాడు, ఏదో పెద్ద టవర్ ఉన్నట్టు.
కదా కదా.
ఆ,
అది కాదు టవరు, దేవదేవుని పవరు. అది కాదు టవరు, అది దేవదేవుని పవరు. వెన్న ముద్దలన్నీ ఒక్క చోట పోసినట్టు కదా కదా.
కరెక్టే. తెల్ల తెల్ల.
వెన్న ముద్దలన్నీ ఒక్క చోట పోసినట్టు, నవనీత కృష్ణుడు ఇచట నాట్యమాడినట్టు కదా కదా. అదే అదే ఏదో గోపురం కదా కదా.
ఆ, గోపురం, ఏదో గోపురం ఉన్నట్టు ఉంది.
ఆ గోపురాన్ని ఎవరు నిర్మించారు? ఆ వెనకాల ఉన్నాడు ఒక విధాత, ఒక నిర్మాత, ఒక దర్శకుడు. ఏదో తెస్తున్నారు ఒరిస్సా వారు, అడగకుండా పోస్తారు వేడి వేడి నీరు.